అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ్. మొన్న గోశాల సందర్శన కోసం కూటమి నేతలు సవాల్ వీసిన సంగతి అందరికీ తెలిసిందే. మాజీ ఎమ్మెల్యే అంటే వైకాపా మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డిని గోశాల సందర్శన కోసం పిలిచి సవాల్ విసిరారు. అక్కడ ఎలాంటి గోవులు మృతి చెందలేదని చెప్పి మీరే స్వయంగా వచ్చి చూడండి అంటూ భూమన కరుణాకర్ రెడ్డి పిలిచారు. ఈ నేపథ్యంలో నన్ను హౌస్ అరెస్ట్ చేశారంటూ ఒక డ్రామాకి తెరలేపి అక్కడ వైసీపీ నేతలంతా గుమికూడి రోడ్డుపై బైఠాయించి ధర్నా చేశారు. అంతవరకు ఓకే. ఇక్కడ వైసీపీ మాజీ మంత్రివర్యులు ఆర్కే రోజా గారు ఆవిడ చేసినటువంటి కొన్ని కామెంట్స్ చూస్తే కూటమి నేతల్ని పట్టుకొని ఆడంగుల వారు అంటూ ఆమె చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తున్నాయి. ఆమె తాగి మాట్లాడిందా అనే ఒక వాదన కూడా వినిపిస్తుంది. దీనిపైన విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు రవీంద్రబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
మద్యం మత్తులో మాట్లాడిందా మాజీ మంత్రి ఆర్కే రోజా అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఆమె చేసినటువంటి కామెంట్ అలాంటిది. కూటమి నేతల్ని ఆడంగిల వారు అంటూ మాట్లాడి ఒక పక్క ఆడవారిని కించపరిచిందా అనుకోవాలా, లేదంటే కూటమి నేతలపై ఇలాంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాల్సి, దీనిపైన మీ విశ్లేషణ ఏంటి?
ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రిగా పనిచేసినటువంటి రోజా నిన్న తిరుమల నేపథ్యంలో చేసిన రచ్చ ఎవరు కూడా అభినందించరు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఒక 100 ఆవులు చనిపోని అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా పనిచేసిన వ్యక్తి ఒక మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ప్రజల్లో పత్రికా ప్రకటనలు ఇచ్చి ఒక సంచలనానికి కారణమైన సంఘటన ఇది. ఎంతోమంది మనోభావాలు దెబ్బతినే సెన్సిబుల్ టాపిక్ అది.
అవును.
నేనేమంటానంటే, ఫర్ ఎగ్జాంపుల్ 100 ఆవులు మృతి చెందినాయి అని భూమన కరుణాకర్ రెడ్డి దగ్గర సాక్ష్యాలు, ఎవిడెన్స్ ఉండి ఉంటే ఏం చేయాలా? ఎవరైనా ఏం చేస్తారు? పోలీసులకు కంప్లైంట్ ఇచ్చి సాక్ష్యాధారాలు ఇచ్చి ఎంక్వైరీ చేయమని విచారణ చేసి నిజాలు నిగ్గు తేల్చడానికి సహకరిస్తారు.
అవును.
మరి అది కదా చేయాల్సింది. మరి వీళ్ళు చేసింది ఏంది? రోడ్డు మీద పడుకొని రచ్చ ఎందుకు చేయాల్సి వచ్చింది? మీరు ప్రస్తావించారు, ఎన్డీఏ లేదా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు పైనకి విజిట్కి రమ్మన్నారు. వచ్చేటప్పుడు శాంతి భద్రతల సమస్య ఉత్పన్నం కాకుండా ఎవరైతే చూడాలనుకుంటున్నారో వాళ్ళు విత్ గన్మెన్ రావాలి, వేరే అనుచరులు పెద్ద మంది మార్బలంతో వస్తే ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెప్పారు. వీళ్ళు ఆ విధంగా వెళ్ళటంలో ఉన్న ఇబ్బంది ఏంటి? రెండోది, వీళ్ళు రోడ్డు మీద రచ్చ చేయటంలో ఏమి లబ్ధి పొందాలనుకుంటున్నారు? ఇదంతా చూస్తే జనానికి ఎవరికైనా అర్థమవుతుంది, మత విద్వేషాలని రెచ్చగొట్టడంలో భాగంగా ఈ విధంగా చేశారు. దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ అని కూడా అనవచ్చు. భూమన కరుణాకర్ రెడ్డి విషయానికి వద్దాం.
ఆయన ఒక అన్య మతానికి సంబంధించిన వ్యక్తి. వాళ్ళ కూతురు వివాహం ఏ పద్ధతిలో జరిగింది అందరూ ఈరోజు చర్చించుకుంటున్నారు. గతంలో ఆయన కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ స్థాపించి ఆయన మాట్లాడిన మాటలు అంటే నాస్తికవాదాన్ని ఆయన నెత్తినేసుకున్నాడు. అది తప్ప ఒప్ప ప్రస్తావన మనకు అనవసరం. ఆయన మాట్లాడిన మాటలు వెంకటేశ్వర స్వామికి సంబంధించి తిరుమలలో 7 కొండలు లేవు, 2 కొండలు, తర్వాత తిరుమల పైన ఉన్న నల్ల రాయిని నేను చెప్పుతో కొడతా అన్న మాట ఈ భూమన కరుణాకర్ రెడ్డి అన్నాడా లేదా? మీడియాలో ట్రోల్ అవుతా ఉంది. ఆ విధంగా మాట్లాడిన ఈ వ్యక్తికి దేవస్థానం చైర్మన్ పదవి ఇవ్వటం ఏ విధంగా కరెక్టు? అట్లా ఇచ్చినప్పుడు మరి తిరుమల పవిత్రత ఎలా కాపాడబడుతుంది అనేది మనకు అర్థం కాదు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన కాలంలో అంతర్వేది రథం ఎందుకు తగలబెట్టారు? శ్రీరాముడికి తలలు ఎందుకు నరికి వేశారు? అదేవిధంగా ఎన్నో దేవాలయాలు ఎందుకు విధ్వంసం కావించబడ్డాయి, గుంటూరులో హనుమాన్ టెంపుల్తో సహా. తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రంగా భావించే లడ్డులో అపవిత్రత చోటు చేసుకునే విధంగా కల్తీ లడ్డు, అడల్టరేషన్ ఆఫ్ లడ్డు స్కామ్, పెద్ద స్కామ్. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? అంటే ఒక అన్య మతస్థులు ఇటువంటి స్థలంలో పరిపాలించడానికి వీలు కాదు, ఉండకూడదు. మరి అటువంటి వాళ్ళకి స్థానం కల్పించడం వల్ల ఇన్ని ఇబ్బందికరమైన మనోభావాలు దెబ్బతినే విధంగా వీళ్ళ పరిపాలన కొనసాగింది. సో నిన్న జరిగిన రచ్చ కారణం ఏమై ఉండొచ్చు అంటే, గోవులు గతంలో వీళ్ళు పరిపాలించిన కాలంలో విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. విజిలెన్స్ ఎంక్వైరీలో విజిలెన్స్ రిపోర్టు చాలా క్లియర్గా ఉంది, ఏమేమి అవకతవకలు జరిగాయి అనేది. ఒకటి గోవులకి సంబంధించి గోవులు సంరక్షణ కేంద్రం అనేది 1956 నుంచి దేవస్థానం పవిత్రంగా భావిస్తూ పోషిస్తూ వస్తున్న ఒక వ్యవస్థ అది. అప్పట్లో 2688 గోస్ ఉండేవి, దానికి 260 మంది సిబ్బంది ఉండేవాళ్ళు. దానికి సంబంధించి ఇప్పటికి కూడా 400 ఎకరాల స్థలం ఉంది. అంత పెద్ద వ్యవస్థ, పవిత్రంగా భావించే గోవుల్ని పోషించే సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానం. సో వీళ్ళు పరిపాలించిన కాలంలో దాని దాణా విషయంలో కొన్ని అక్రమాలు జరిగినాయి. అంటే దాణా సరైన దాణా ఇవ్వకుండా కాంట్రాక్ట్ వాళ్ళకి అనుకూలమైన వ్యక్తులకి కాంట్రాక్ట్ ఇచ్చారు, వైలేట్ చేసి రూల్స్. రెండోది, ఎక్స్పైరీ డేట్ అయిపోయిన మెడిసిన్స్ గోవులకి ఇచ్చారు. అంటే అవి మాట్లాడలేవనా, ఎక్స్పైరీ డేట్ దానికి తెలియదనా, అందులో కూడా కుంభకోణమేనా? అంటే మీకు హిందూ మతం గురించి అంత అవహేళన, పవిత్రత కాపాడాలన్న శ్రద్ధ లేదా? ఈ విధంగా అంశాలు చెప్పుకుంటూ పోతే దేవస్థానానికి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. తిరుపతి జిల్లాలో కమలయ్య వారి పల్లె అనే ఒక విలేజ్లో వీళ్ళు దేవస్థానం ఆధ్వర్యంలో, గోశాల ఆధ్వర్యంలో అక్కడ చాలా గోవులు ఉన్నాయి. దానికి సంవత్సరానికి 1.78 crores contract ఇచ్చారు. దాణాకి కానీ, మెయింటెనెన్స్ కానీ, క్లీనింగ్ కానీ, హౌస్ కీపింగ్ కానీ, టోటల్ వ్యవహారాలు చూడటానికి ఒక సంస్థకి, జియో అనే సంస్థకి. ఇప్పుడు తేలిన అంశం ఏంటంటే అక్కడ అసలు గోవులు లేవు, గోశాల లేదు.
ఎన్ని కోట్లు లూటీ చేస్తారు అంటే దేవుణ్ణి కూడా వదలరా, గోవుల్ని కూడా వదలరా? రెండోది, ఇప్పుడు దేవస్థానం వాళ్ళు భానుప్రకాష్ రెడ్డి కమిటీ సభ్యులు క్లియర్గా కౌంటర్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని, వీళ్ళు ఎక్కడో తీసిన ఫోటోలు తీసుకొచ్చి పెట్టారు. ఆ గోవులకి చెవులకి ట్యాగింగ్ ఉంటుంది, అది లేకుండా కట్ చేసిన ఫోటోలు ఏయో తీసుకొచ్చి పెట్టారు. వీళ్ళ దగ్గర నిజంగా సాక్ష్యాలు ఉంటే ఆ విధంగా చేసి ఉండేది ఉండే. ఇక మీరు ప్రస్తావించినట్టు రోజా అంశానికి విషయానికి వద్దాం. ఇప్పుడు ఆమె మాజీ మంత్రిగా పనిచేసి ఆ మాటలు ఆడంగులా అంటే ఆడవాళ్ళని కించపరచడం ఒక ఆడ మనిషికి తగునా? రెండోది, ఆమె ముందు తాగొచ్చిందో లేదో మనం చెప్పజాలం, కానీ అది ట్రోల్ అవుతుంది, దాని విషయం నేను ప్రస్తావించలేను, ఎందుకంటే మనం చూడలేదు కాబట్టి. కానీ మాటలు అభ్యంతరకరంగా మాట్లాడింది. దాంతోపాటుగా ఆమె ఏం మాట్లాడింది, ఈ దేవదేవుని ఆగ్రహానికి గురయ్యటం వల్ల Chandrababu నాయుడు గారికి అలిపిరిలో అప్పట్లో బాంబ్ బ్లాస్ట్ అయింది అంది. ఎంత మాట అంది, ఎంత డ్యామేజింగ్ బేస్లెస్ ఎలిగేషన్ ఇది, తప్పు కదా. అదేవిధంగా Pawan kalyan ఉద్దేశించి వాళ్ళ అబ్బాయికి ఒక ప్రాబ్లం వస్తే యాక్సిడెంట్, దాన్ని కూడా దేవునికి ముడిపెట్టి కామెంట్ చేసి బేస్లెస్ ఎలిగేషన్ చేయటం ఆ సందర్భంలో తప్పు కదా, అనుచితమైన వ్యాఖ్యలు కదా అది. ఏ వ్యక్తి అయినా ఎవరి మనోభావాలైనా దెబ్బతినే విధంగా మాట్లాడటానికి గల కారణం ఏమిటి అయి ఉండొచ్చు అంటే ఆమె మీద రకరకాల అక్రమాలు కేసులు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గతంలో పరిపాలించిన నాయకులందరి మీద కూడా 1 by 1 అక్రమ కేసులు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. సరే, వాళ్ళు తప్పించుకు తిరుగుతున్నారు, అది వేరే విషయం. ఏ రోజు ఎవరు టోకెన్ వస్తుందో తెలియని పరిస్థితి. రోజా గారు పరిపాలించిన కాలంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో 119 crores అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి ఆమె మీద కేసు ప్రాథమిక విచారణ పూర్తయింది. దీంతో పాటుగా ఆమె చేసిన నగరి నియోజకవర్గంలో ఆమె చేసిన భూదందాలు, అక్రమాలు, కబ్జాలు 1 by 1 వెలుగులోకి వస్తూ ఉన్నాయి. దాన్ని కప్పిపుచ్చుకునే మార్గంలో, కప్పిపుచ్చుకోవడానికి ముందుగా కౌంటర్ వేసటానికి, ఈ రోజు ఇక్కడ రచ్చ చేశాను కాబట్టి, నేను ఇట్లా మాట్లాడాను కాబట్టి నా మీద కేసు పెట్టారు అనే డైవర్షన్ పాలిటిక్స్కి తెర లేపటానికి పనిచేశారా? రెండో అంశం, దీని వెనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానంలో ఎవరన్నా ఉన్నారా? ఈ మాట ఎందుకు అంటున్నానంటే మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించటం, మాట్లాడటం, కామెంట్ చేయటం అది ఏ విధంగా కరెక్ట్, ఎవరు సమర్థిస్తారు దాన్ని? గతంలో రీసెంట్గా పాస్టర్ ప్రవీణ్ ఒక రోడ్డు యాక్సిడెంట్లో చనిపోతే దాన్ని కూడా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా, మత తత్వాన్ని రెచ్చగొట్టి ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా అది హత్య అని ఎవరు ప్రేరేపించారు, ఎందుకు ప్రేరేపించారు? అప్పుడు మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నమే కదా అది. మరి ఈరోజు గోవులు చనిపోయినాయి అన్న స్టేట్మెంట్ కూడా మత విద్వేషాలను రెచ్చగొట్టేది కాకపోతే వీళ్ళ దగ్గర సరైన సక్రమమైన మార్గంలో ఎవిడెన్స్ ఇచ్చి ఎంక్వైరీకి సహకరించకుండా ఎందుకు ఈ విధంగా రచ్చ చేశారు?
మూడో అంశం, భూమన కరుణాకర్ రెడ్డి ఆ విజిలెన్స్ రిపోర్ట్ బయటకు వస్తే ఆయన మీద కేసులు బుక్ అవుతాయి, నంబర్ 1. నంబర్ 2, ఆయన పరిపాలించిన కాలంలో ఆ నియోజకవర్గంలో ఎన్నో భూ కబ్జాలు చేసిన విషయం వెలుగులోకి వస్తూ ఉంది. ప్రాథమిక విచారణలో కొంత వెలుగులోకి వచ్చింది. ఆ కేసులన్నీ బయటికి రాకుండా ఉండటం కోసం ముందుగా డైవర్షన్ కోసం ఇటువంటి సీన్ క్రియేట్ చేసి ఈ రచ్చకి కారణం అయ్యారా అనే ఒక అనుమానం కూడా మనకు వస్తూ ఉంది. ఏదేమైనా మనోభావాలు దెబ్బతినే విధంగా దేవుని మీద, గోశాల మీద కామెంట్లు చేయటం, సంబంధం లేకుండా అంటే అధికారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాయకుల మీద కామెంట్ చేయటం, అనుచితమైన వ్యాఖ్యలు చేయటం మాజీ మంత్రిగా పనిచేసిన రోజాకి ఇది తగదు, అభ్యంతరకరం అని చెప్పి చెప్పవచ్చు.
Right, thank you sir.